హాయ్ ఫ్రెండ్స్, నాటుకోడి కూర ఎలాగ చేసుకోవాలని వీడియో చూద్దాము. ముందుగా కళాయి పెట్టుకొని కళాయిలో 4 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కాల ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు వేయాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేయాలి. ఒక ఆనియన్స్, టమాటా పండుని కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఆనియన్స్ వేయాలి. అలాగే పండు కూడా వేయాలి. ఇవి ఒక్క నిమిషం ఆయిల్లో మగ్గాలి. ఆయిల్లో మగ్గాలి. మూత పెడతాము. మూత తీద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ మగ్గినాయి. అలాగన ఇక్కడ వచ్చేసి మనం చికెను కట్ చేసి పెట్టుకున్నాము. ఆయిల్లో కడగాలి. అలాగున వాటర్లో కడగాలి. వాటర్లో కడిగిన తర్వాత ఆయిల్లోకి వేయాలి. చికెన్ మొత్తం అలాగ కళాయిలోకి వేసుకున్న తర్వాత అంత తిప్పాలి ఫ్రెండ్స్. చికెన్ టేస్ట్ చాలా బాగుంది. ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. మనం వాటర్లో కడిగినాం కాబట్టి చికెన్ అందులో వాటర్ ఉంటుంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. అప్పుడు తర్వాత కారం వేసుకోవాలి. మూత పెడదాం ఫ్రెండ్స్. ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి కాబట్టి మూత తీద్దాము. వాటర్ ఎగిరిపోయింది. అలాగున మనం వచ్చేసి ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాము. కారం వేసిన తర్వాత అలాగంతా కలుపుకోవాలి. కారం ముక్కలు పట్టుకోవాలి కాబట్టి.
చికెన్ ఉడకాల కాబట్టి ఒక గ్లాసు వాటర్ పోసుకుందాము. మూత పెడదాం ఫ్రెండ్స్. మూత తీద్దాము. చికెన్ అలాగా ఆయిల్ సపరేట్ అయింది, ఉడికింది. మనం వచ్చేసి కొబ్బరి పొడి వేసుకోవాలి. అల్లం పేస్టు, అల్లము, నేను వచ్చేసి కొత్తిమీర, తెల్లవాయలు మిక్సీ అడిచి పెట్టుకున్నాను, ఆ పేస్ట్ వేసుకోవాలి. మిగిలిన పేస్ట్ కూడా వేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేయాలి. కొద్దిగా చికెన్ మసాలా వేసిన తర్వాత ఒక్క నిమిషం అలాగే పెట్టాలి. మనం వచ్చేసి నాటుకోడి కాబట్టి కొద్దిగా పులుసు ఉంటేనే మేలు. మూత పెడదాము. అంతే ఫ్రెండ్స్, నాటుకోడి కూర రెడీ అయింది.